ఎవరైతే థర్డ్ పార్టీ వచ్చున్నారో, అంటే ఇద్దరు ప్రేమికుల మధ్య మూడో వ్యక్తి ఎవరైతే వచ్చున్నారో, లేదా ఇద్దరు భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి ఎవరైతే వచ్చున్నారో అటువంటి వాళ్ళని చాలా సింపుల్ గా మీరు ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల్లో విడగొట్టి ఒక పవర్ఫుల్ గల ఒక నిమ్మకాయ వశీకరణ ప్రక్రియ తెలియజేస్తున్నాను. దీనికి వచ్చేసి మీకు రెండు సూదులు కావాలి, ఒక నల్ల దారం కావాలన్నమాట. మీరు ఏం చేస్తారంటే ఇది వచ్చేసి నిమ్మకాయ అన్నమాట. ఇది చిన్న నిమ్మకాయ. మీరు మొత్తం ఇదంతా పసుపు రంగులో నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే పైన ఎవరినైతే విడదీయాలనుకుంటున్నారో వాళ్ళ పేరు కింద ఎవరైతే మగ వ్యక్తి ఉంటారో ఆ పేరు పెట్టాలి. పెట్టేసి మీరు ఏం చేస్తారంటే ఇటు వచ్చేసి ఒక సూది గుచ్చండి, ఇటు వచ్చేసి ఒక సూది గుచ్చాలి. అంటే దీనికి ఆపోజిట్ ఏ విధంగా ఉండిద్ది అంటే నిమ్మకాయకి ఈ విధంగా గుచ్చాలన్నమాట. నిమ్మకాయ ఈ విధంగా గుచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దారం ఒకటి తీసుకోండి, నల్ల దారం తీసుకొని ఇక్కడ ముడి వేసి ఇక్కడ నుండి ఏడు ముడి వేసి ఈ విధంగా నాలుగు చుట్టూ నాలుగు అంటే ఒక్కో దాన్ని మూడు అంటే మూడు మూడు రౌండ్లు రావాలి. మూడు రౌండ్లు. ఫస్ట్ రౌండ్ అయిపోయింది, రెండో రౌండ్ అయిపోయింది, మూడో రౌండ్ అయిపోయింది. ఈ విధంగా వేసేసి దీన్ని తీసుకెళ్లిపోయి మీరు గుంట తీసి గుంటలు కప్పెట్టండి. ఆటోమేటిక్గా వాళ్ళు ఎవరైనా సరే ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల వాళ్ళు విడిపోవడం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక నిమ్మకాయతో ఇద్దరు వ్యక్తులను విడగొట్టి ప్రయోగం అనేది చక్కగా చేసుకోండి. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. రెండు కొత్త సూదులు తెచ్చుకోండి, అటు ఒకటి ఇటు ఒకటి కూర్చోండి అన్నమాట. వచ్చేసి మీరు నేను చెప్పిన ప్రకారం చక్కగా మీకు అర్థమై ఉండిద్ది అనుకుంటున్నాను. ఈ విధంగా రెండు సూదులు ఉంటాయి కాబట్టి ఫస్ట్ నల్లదారం ఒకటి తీసుకొని తీసుకుని ఇక్కడ కట్టండి, ఇక్కడ కట్టి ఇక్కడ నుండి ఏడు కట్టండి, ఏడు నుండి ఏడు కట్టండి, ఏడు నుండి ఏడు కట్టండి. ఈ విధంగా ఇక్కడికి అయిపోయి ఒక రౌండ్ అయిపోయింది. మళ్ళీ ఇంకో రౌండ్ ఏడ ఇట్లా అట్లా మూడు రౌండ్ తిరగాలి. మూడు మూడు రౌండ్ తిరిగిన తర్వాత అప్పుడు దీన్ని తీసుకొని వెళ్ళిపోయి మీరు చక్కగా ఎవరు తొక్కని ప్రాంతంలో గుంట తీసేసి గుంటలో పెట్టేసి కప్పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసండి. కంపల్సరీ నిమ్మకాయ మీద ఎవరి పేర్లు అయితే ఉంటే వాళ్ళ పేరు కంపల్సరీ రాయాల్సిందే. రాస్తేనే ఇది రిజల్ట్ వచ్చింది అన్నమాట. అది రెడ్ పెన్తో రాయండి. ఆపోజిట్ నిమ్మ సూదులు కూర్చోండి. మీకు అర్థం కాకపోతే వాట్సాప్ నెంబర్ ఇస్తే నన్ను కాంటాక్ట్ అయితే మీకు చెబుతామన్నమాట. అయితే ఎవరైనా కొత్త వాళ్ళు వీడియోస్ వస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.